గురు పౌర్ణమి పర్వదినం పురస్కరించుకుని ఆదివారం vemulawada పట్టణంలోని మార్కండేయ నగర్ తిప్పాపూర్ సాయిబాబా ఆలయంలో ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ బాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ప్రభుత్వ విప్కు ఆలయం అర్చకులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలందరికీ గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలిపారు. భక్తులకు శీఘ్ర దర్శనం కలిగేలా ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఏర్పాట్లు చేసిన నిర్వాహకులను అభినందించారు. ఆ స్వామివారి ఆశీస్సులతో ప్రజలంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని, సకాలంలో వర్షాలు సమృద్ధిగా కురిసి పాడి పంటలతో రైతులంతా బాగుండాలని వేడుకున్నారు. అనంతరం ఆలయ నిర్వాహకులు ప్రభుత్వ విప్ను ఘనంగా సన్మానించారు.
సర్వం మమ దేవ దేవ కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై నారాయణాయేతి.
ప్రోక్ష పవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో విస్ఫురేత్ పుండరీకాక్షం సభాఖ్యాభ్యంతర పుండరీకాక్షాయ నమో నమః. తదంగత్వేన శ్రీమన్మహాగణపతిదేవతా షోడశోపచార పూజాం కరిష్యే.
గురు పౌర్ణమి పర్వదినం సందర్భంగా సాయిబాబా దేవాలయాల్లో భక్తులకు శీఘ్రమైనటువంటి మెరుగైనటువంటి స్వామివారి దర్శనానికి ఏర్పాట్లు కల్పించినటువంటి ఇక్కడ తిప్పాపూర్ సాయిబాబా ఆలయ కమిటీ నిర్వాహకులకు, ఇప్పుడే vemulawada పట్టణంలో కూడా సాయిబాబా ఆలయంలో అక్కడ స్వామివారి ఆశీస్సులు, స్వామివారి క్షీరాభిషేకంలో పాల్గొని రావడం జరిగింది. అక్కడ నిర్వాహకులకు ముందుగా నేను అభినందనలు అందజేస్తూ, గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా ఆయా దేవాలయాల్లో, ప్రధానంగా సాయిబాబా దేవాలయాల్లో ప్రత్యేకమైనటువంటి పూజలు బ్రాహ్మణోత్తముల చేత చేపట్టి లోక కళ్యాణం జరగాలని చెప్పని, మన హైందవ సంస్కృతిలో గురువులను కూడా పూజించుకునేటువంటి, గురువుల నేర్పిన మార్గంలో కూడా నడిచే విధంగా ఆనాడు మహామానీయులు దేవతలుగా వారి యొక్క సంవత్సరానికి సంబంధించినటువంటి కార్యక్రమాలు, బ్రహ్మోత్సవాలు కానీ, వార్షికోత్సవాలు కానీ, అన్నదాన కార్యక్రమాలు కానీ, కుంకుమ పూజలు కానీ ఆయా సమయాల్లో చేసేటువంటి అన్నీ కూడా అందరూ బాగుండాలి, అందరికీ మంచి జరగాలి, ఆయా పల్లెలు పట్టణాల్లో ఎలాంటి అరిష్టం రాకుండా, ఎలాంటి కీడు రాకుండా అందరూ సుఖమయ జీవితంతో ఆయురారోగ్యంతో ఐశ్వర్యంతో ఉండాలని చెప్పని, సకాలంలో చక్కటి వర్షాలు పడి పాడి పంటలు బ్రహ్మాండంగా పండి రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలు సుఖంగా ఉండాలని చెప్పని ఇలాంటి కార్యక్రమాలు ఇలాంటి పర్వదినాలలో ఆయా దేవాలయాల్లో చేయడం ఆనవాయితీ. మరి ప్రతి ఏటా కూడా ఈ గురు పౌర్ణమి సందర్భంగా మరి ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం, సాయిబాబా ఆశీస్సులు అందరికీ అందాలని వేడుకోవడం, అందరూ బాగుండాలని వేడుకోవడం. ఈసారి కూడా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులు ఆహ్వానించిన క్రమంలో రావడం జరిగింది. స్వామివారి ఆశీస్సులు తీసుకోవడం జరిగింది. లోక కళ్యాణం జరగాలని, అందరూ బాగుండాలని చెప్పని స్వామివారిని ప్రార్థిస్తూ స్వామివారి ఆశీస్సులు అందరికీ అందాలని సాయినాథుని, షిరిడి సాయినాథుని సందర్భంగా వేడుకుంటూ గురు పౌర్ణమి పర్వదిన సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.